హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. మా ఈరోజు టిఫిన్ వచ్చేసి నేను పూరీ కుర్మా ఏ విధంగా చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. సారీ అండి, కుర్మా కాదు, ఉల్లిగడ్డ కూర. ఎప్పుడు కుర్మా వంకాయ కర్రీ లేదా చట్నీ కాకుండా నేనైతే ఈసారి ఉల్లిగడ్డ కూర అయితే చేసుకున్నాను. నేను ఉల్లిగడ్డ కూర ఏ విధంగా చేసుకున్నాను అనేది అయితే చెప్తున్నానండి. ఐదు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. సన్నగా తరుక్కొని తిరువాత పెట్టుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి కొద్దిసేపు అయితే మగ్గనిచ్చిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, ఎల్లిపాయల పొడి అయితే మిక్సీ పట్టుకొని ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత దాంట్లో అయితే కూరలో అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం మగ్గిన తర్వాత కూర అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మన పూరీ పిండికి నేనైతే ఎర్ర గోధుమ పిండి తీసుకుంటానండి. అది మీ మీరు ఏ పిండి వాడతారనేది మీ ఇష్టము. నేనైతే తెల్ల గోధుమ పిండి అయితే పూరీకి యూజ్ చేయనండి. పూరీ పిండి తడిపేటప్పుడే ఒక ఒక కప్పు తీసుకున్నానంటే రెండు స్పూన్ల బొంబాయి రవ్వ, ఒక చిటికెడైతే చక్కెర వేసుకొని పిండి అయితే గట్టిగా తడిపి పెట్టుకుంటానండి. పిండి తడిపేటప్పుడు నేనైతే ఆయిల్ అయితే వేయనండి పూరీకి. మనం పిండి మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత ఒక ముద్దలాగా చేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే ఒక కవర్లో పెట్టి పెట్టుకోవాలండి. పిండి బాగా నానుతుంది. నాన్న తర్వాత మనం ఆయిల్ అయితే వేడి ఫుల్లుగా హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ అయితే వేడి చేసుకోవాలండి. అలా వేడి చేసుకోవడం వల్ల మనం వేసిన పూరి వేసినట్టు పొంగుతుందండి. అంతేకాకోకుండా పూరి వేసినప్పుడు ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి. చూడండి, పూరి వేసిన పూరి వేసినట్టు ఎలా పొంగుతుందో అలాగే ఆయిల్ కూడా పీల్చదండి. మనం కొంచెం బొంబాయి రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా కూడా ఉంటాయి పూరీలు అయితే. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ పెట్టండి. Thank you for watching.